Welcome to my channel. మీరు చూస్తున్నారు నరసరావుపేట పట్టణంలో జరగనున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ ఎడ్ల బల ప్రదర్శనలు నిర్వహించారండి. ఈరోజు సబ్ జూనియర్స్ విభాగం. ఈ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల జిల్లా వారి సబ్ జూనియర్స్ విభాగం గిత్తలు డ్రాలో.
బాపట్ల కాదు, ప్రకాశం.
సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారి సబ్ జూనియర్స్ విభాగం గిత్తలు డ్రాలో ఏడో నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయండి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో, చదలవాడ అరవింద బాబు గారి సౌజన్యంతో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శనలు ఈరోజు సబ్ జూనియర్స్ విభాగం.